హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం పద్నాలుగు లక్షల యాభై వేల రూపాయలకి కార్పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యంతో చాలా పెద్ద అపార్ట్మెంట్ ఫ్లాట్ అంటే అప్రాక్స్ మనకి పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. సో ఈ ప్రాపర్టీ అనేది నేషనల్ హైవే నుంచి చాలా చాలా దగ్గరగా ఉంటుంది. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది. మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుందండి. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ నేషనల్ హైవే నుంచి, అంటే మన గుంటూరు టు చెన్నై నేషనల్ హైవేకి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో, మన గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి కేవలం మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఉండే తిరుమల గార్డెన్స్ దగ్గర సేల్కి వచ్చిన అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. సో మన గుంటూరు టు హనుమాన్పాలెం రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. సో ఇది ఇక్కడ లిఫ్ట్, కార్పార్కింగ్ అన్నీ కూడా ఉన్నాయండి. ఫ్లాట్ అయితే అన్ఫినిష్డ్ ఫ్లాట్ అనమాట. మ్యాక్సిమం మనకి eighty to ninety percent work అయితే అయిపోయిందండి. చూడొచ్చు అక్కడ ఒకసారి మనం ఫ్లాట్ని కూడా లోపల చూద్దామండి. సో లోపల మనకి వాల్ కేర్స్ అయిపోయినాయి, అదేవిధంగా సిమెంట్ ఫ్లోరింగ్ అయిపోయింది. మనకి లోపల వంటగదిలో షింకు, అదేవిధంగా ర్యాక్స్ అన్నీ కూడా కంప్లీట్గా ఉన్నాయి. పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. సో చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉన్నాయండి. అండ్ కబోర్డ్స్ వర్క్ కానీ, అదేవిధంగా ట్యాప్స్, అదేవిధంగా ఎలక్ట్రికల్ వర్క్, ఈ విధంగా మిగిలిన వర్క్ ఒక ten to fifteen percent percentage work మాత్రం ఉందండి. కేవలం పద్నాలుగు లక్షల యాభై వేల రూపాయలకి సేల్కి వచ్చింది. అన్డివైడెడ్ షేర్గా సుమారుగా మనకి యాభై గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. చాలా పెద్ద ఫ్లాట్ అండి. ఈస్ట్ ఎంట్రన్స్తో ఉంటుంది. సో మనకి లోపల వాల్ కేర్స్, సీలింగ్స్, అదేవిధంగా సిమెంట్ ర్యాక్స్ అన్నీ కూడా ఉన్నాయండి. ఫ్లోరింగ్ ఒకటి చేయించుకుంటే సరిపోతుంది. దాంతో పాటుగా ఏంటంటే డోర్స్, కబోర్డ్స్ అనేది మీ ఇష్టం అండి. ఉంటే కావాలని కూడా చేయించుకోవచ్చు, లేదంటే మనం యాస్టీస్గా దీన్ని మనం ఉంటూ కూడా చేయించుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఈ bedroom back side balcony space కూడా ఉందండి. చాలా పెద్ద స్పేస్ అనమాట. బాత్రూమ్స్ కానీ, హాల్ కానీ, బెడ్రూమ్స్ కానీ అన్నీ కూడా కన్వీనియంట్గా చాలా చాలా బాగుందండి. నచ్చితే తప్పకుండా తీసుకోండి. రీజనబుల్ ప్రైస్కే సేల్కి వచ్చింది. సో విండోస్ కూడా మనకి స్లైడ్ విండోస్ ఉన్నాయి. సో ఎంట్రన్స్ సింహద్వారం కూడా టేకుడ్ సింహద్వారం అనమాట. సో ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. గుంటూరు సిటీలో one of the best and prime location అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.